ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. స్వామి, మీకు సన్నిహితముగా ఉన్నవారు భక్తులు వారి వారి ప్రవర్తనను సమగ్రముగా తీర్చిదిద్దుకున్నట్టుకు త్రికరణ శుద్ధితో కృషి చేయవలసి ఉన్నది. సాయి, నాకు భౌతికముగా దూరముగా ఉన్న వారికి నేను ఎట్లు నడుచుకోవాలో చెప్పేదను. వారి పట్ల నాకు భౌతికముగా దగ్గరగా ఉన్న వారి పట్ల వ్యవహరించినంత కఠినముగా వ్యవహరింపను. ఇతరులు నాకు సన్నిహితముగా ఉన్న వారి ప్రవర్తనను గమనించి దాని ఆధారముగా నన్ను అంచనా వేదురు. ఆ కారణముగా సన్నిహితులు వారి ప్రవర్తనలో కఠిన ప్రమాణములను పాటించవలెను. చేసిన తప్పును బట్టి దాని తీవ్రతను బట్టి శిక్ష ఉండును. హిస్లాప్. భగవంతుడు పాపకార్యమును క్షమించుట యథార్థమా? సాయి, పశ్చాత్తాపడి నిజాయితీగా వ్యవహరించినప్పుడు పాప ప్రక్షాళన జరుగును. భగవంతుడు ప్రతిస్పందించును. క్షమించుట భగవదేచ్ఛ, దానికి ఏది అడ్డు రాలేదు. కర్మ అంతా రద్దు చేయబడను. ప్రేమే ఆధ్యాత్మిక చర్యలకు మూలము. ఈ చర్యకు ఎటువంటి ప్రతిచర్య ఉండదు. ఆ ప్రేమ బీజమును సంరక్షించిన అది పెరిగి వృక్షమగును. విలువైనవన్నీ అనిచ్ఛాపూర్వకంగా ఆ ప్రేమ వృక్షము నుండి లభించును. తీవ్ర పశ్చాత్తాపము, భగవంతుని పట్ల గాఢ ప్రేమ ఉన్నట్లయినా గతమందలి పాపకర్మలన్నీ ప్రక్షాళనమగును. స్వభావము విశుద్ధమగును. ఏ ఆ విధముగా జరగదేమో అని తలంచుట బలహీనత. భగవంతుడు కరుణాసమ్మదుడు. అతని ప్రేమను అభిలషించు. క్షమ దాని క్షమ దానిని అంటిపెట్టుకుని ఏ ఉండును. సాయిరామ్.